మరొక ఫార్మా కంపెనీలో మంటలు చెలరేగాయి. ఒకరి పరిస్థితి విషమంగా ఉంది. Breaking news, అనకాపల్లి జిల్లా పరవాడ ఫార్మాసిటీలో మరో ప్రమాదం సంభవించింది. ఒక ఫార్మా కంపెనీలో అర్ధరాత్రి పన్నెండున్నర గంటలకు మంటలు ఎగిసిపడ్డాయి. ఒకరి పరిస్థితి విషమంగా ఉంది. నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన వారిలో ముగ్గురు జార్ఖండ్ కార్మికులుగా తెలుస్తోంది. విశాఖలోని ఇండస్ హాస్పిటల్లో బాధితులందరికీ చికిత్స అందిస్తున్నారు. ఘటనపై కలెక్టర్తో ఇప్పటికే సీఎం చంద్రబాబు మాట్లాడారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించారు. అవసరమైతే ఎయిర్ అంబులెన్స్లు కూడా వినియోగించాలని ఆదేశించారు ముఖ్యమంత్రి. కాసేపట్లో హోంమంత్రి అనిత హాస్పిటల్ కు వెళ్లబోతున్నారు. గాయపడిన క్షతగాత్రులను పరామర్శించనున్నారు హోంమంత్రి. క్షతగాత్రుల్లో ముగ్గురు జార్ఖండ్ కు చెందిన వారు, ఒకరు విజయనగరం జిల్లాకు చెందిన వాళ్ళు అని ఎస్పీ దీపిక ప్రకటించారు. రోయా అంగిరియా, కె సూర్యనారాయణ, పి లాల్ సింగ్, కె వైభన్ తీవ్రంగా గాయపడ్డారు. నిన్నగాక మొన్నే మనం ఒక ఫార్మా కంపెనీలో పెద్ద ప్రమాదం చూసాము. ఇప్పుడు మరొక ఫార్మా కంపెనీలో ప్రమాదం జరిగింది. రాత్రి పన్నెండున్నర గంటల సమయంలో ఫార్మా కంపెనీలో మంటలు చెలరేగాయి. ఈ ప్రమాదంలో నలుగురికి తీవ్రంగా గాయాలయ్యాయి. వారిని హాస్పిటల్ కి తరలించి చికిత్స అందిస్తున్నారు. అందులో ఒకరి పరిస్థితి విషమంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. ఈ ఘటనకు సంబంధించి వివరాలు అందించడానికి మా ప్రతినిధి కాజా లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. కాజా, ఏంటి వరుస ప్రమాదాలు? ఫార్మా కంపెనీలో ఏం జరుగుతోంది? అసలు ఈ ప్రమాదానికి కారణం ఏంటి ఈ ఫార్మా కంపెనీలో?
ఖచ్చితంగా అచ్యుతాపురం సెజ్లోని ప్రమాద ఘటన మరొక ముందే మరో సెజ్లో రెండో యూనిట్లో ఈ ప్రమాదం జరగడం తీవ్ర కలకలం సృష్టించింది. అయితే ఈ పరవాడ ఫార్మాసిటీలో, జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీలో జరిగిన ఓ కంపెనీలో ఈ ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో నలుగురు ఆ తీవ్రంగా గాయపడ్డారు. వారిలో ఒకరి పరిస్థితి విషమంగా ఉంది. నలుగురు కార్మికుల్లో ముగ్గురు జార్ఖండ్కు రాష్ట్రానికి చెందిన వారు కాగా మరొకరు విజయనగరం జిల్లాకు చెందిన సూర్యనారాయణ అని ప్రస్తుతానికి గుర్తించారు. వారందరినీ కూడా విశాఖలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి అక్కడ చికిత్స అందిస్తున్నారు. మరోవైపు ఈ ఘటనపై సీఎం చంద్రబాబు నాయుడు ఆరా తీశారు. స్పాట్కు వెళ్ళి ఆ క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో ఆసుపత్రికి వెళ్ళి అక్కడ బాధితులను పరామర్శించాలని ఇప్పటికే హోంమంత్రి అనితకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. దీంతో పాటు ఆ విశాఖ కలెక్టర్తో పాటు అనకాపల్లి జిల్లా కలెక్టర్లతో కూడా ఆ ముఖ్యమంత్రి ప్రధానంగా మాట్లాడి ఆ వివరాలు కూడా అడిగి తెలుసుకున్నారు. మెరుగైన వైద్య సహాయం అందించాలని ఆదేశాలు జారీ చేశారు. దీంతో పాటు ఒకవేళ మరింత ఎమర్జెన్సీ అయితే అవసరమైతే ఎయిర్ అంబులెన్స్ ద్వారా అయినా వాళ్లను హైదరాబాద్ కానీ మిగతా వేరే రాష్ట్రాలు కానీ తరలించి ఎయిర్ అంబులెన్స్ ద్వారా వారికి మెరుగైన వైద్య సదుపాయం అందించేలా చూడాలని స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. అయితే ఇది ప్రధానంగా ఎలక్ట్రికల్ సంబంధించి ఆ స్పాట్లో ఒక స్పార్క్ వచ్చి వేపర్ ద్వారా ఈ ప్రమాదం జరిగినట్టు ప్రాథమికంగా గుర్తించారు. ఇప్పటికే ఈ ఘటనపై ఎంక్వైరీ స్టార్ట్ అయింది. అక్కడ పరిశ్రమలో ఒకవైపు పరిశ్రమల శాఖ అధికారులు ఎంక్వైరీ స్టార్ట్ చేశారు, మరోవైపు పోలీసులు కూడా ప్రత్యేకంగా దీనిపై కూపీ లాగుతున్నారు. అసలు ఘటనకు కారణం ఏంటని దానిపై ఆరా తీస్తున్నారు. ఒకవైపు ఈ అచ్యుతాపురం సెజ్లో ఎసెన్షియా ఫార్మాలో జరిగిన ఘోర దుర్ఘటన పదిహేడు మంది ప్రాణాలను బలి తీసుకుంది. ముప్పై ఐదు మందికి పైగా క్షతగాత్రులతో ఇప్పటికి కూడా వేరు వేరు ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. అయితే ఇది మరో యూనిట్లో పరవాడ ఫార్మాసిటీలో జరిగిన ఓ కంపెనీలో జరిగిన ఈ ఘటనతో ఒక్కసారిగా అందరినీ మరోసారి పరుగులు పెట్టేసింది, అందరికీ ఉలిక్కిపడాలు చేసింది.
Yes,
ఈ ఘటన రాత్రి పన్నెండున్నర గంటలు జరిగింది. దీంతో అక్కడ స్పాట్లో పనిచేసిన, ఆ షిఫ్ట్లో పనిచేసిన కార్మికులంతా కూడా ఒక్కసారిగా పరుగులు తీశారు. అదృష్టవశాత్తు ఎవరికి కూడా ఇప్పటివరకు ప్రాణ నష్టం అయితే జరగలేదు. నలుగురు కార్మికులు ఆసుపత్రిలో గాయాలతో చికిత్స పొందుతున్నారు.
right Kaja.